తాన తన్నా తన తన్నా. 5 లైక్స్ అయితే వచ్చేసాయి. 5 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Thank you, thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Wow wow wow, 11 members అయితే లైవ్ చూస్తున్నారు. Thank you, thank you. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thank you so much. అలాగే డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేస్తే ఏమవుతుందో తెలుసా? నాకు ఒక లైక్ అనేది వస్తుంది friends. Hi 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 friends, thank you, thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీ తెలుగు రైతు బిడ్డ మీ Srinu. Double touch on screen. Screen మీద 2 సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి, కొత్తగా చూసి వాళ్ళు సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖం చూడగానే పారిపోయారా ఫ్రెండ్స్? ఎగ్గరేటి ఏనుగొచ్చి పలికేటి జింకలొచ్చి అడవికి రమ్మనగా. ఓకే ఫ్రెండ్స్, 5 లైక్స్ అయితే వచ్చేసాయి. 5 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you so much friends. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. ఏంటి 5 కాడే అయిపోయాయా? ఇంకెవరు లైక్ ఎవరా? చూద్దాం ఎవరైనా ఇస్తారేమో. Okay friends, thank you. So కొంగలు అయితే ఎగురుతున్నాయి, గేదెలు అయితే మేస్తున్నాయి. సో సూర్యుడు అయితే మాత్రం తగ్గనట్టు సో విజృంభించేస్తున్నాడు. సో వాతావరణం అయితే ఎట్టుంది ఫ్రెండ్స్? మీ సైడ్ వాతావరణం ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో ఎక్కడి నుంచి ఎక్కడ ఎలా ఎలా చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. మనదైతే ఏం లేదు బ్రదర్. సో ఒంగోలు దగ్గర ఒక చిన్న పల్లెటూరు, సో మారుమూల గ్రామం అంటారు కదా అలా అనమాట. Okay friends, thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. సో కామెంట్స్ ఆగిపోయాయి ఏంటి? సో 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు కానీ అలా చూస్తూ ఉంటారా? సో లైక్ చేయరా? ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నీ చూపుల దారులలో చిరుదివ్యలు వెలిగేలా, నా ఊపిరి దారులలో చిరురూపం వదిలేలా, జ్ఞాపకాలే మరపు జ్ఞాపకాల నిట్టూర్పు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. Hi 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 friends, 6 members live చూస్తున్నారు. Thank you. మధ్యాహ్నం లంచ్ చేశారా లేదా ఫ్రెండ్స్? సో అలాగే డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో నేరేడు కళ్ళదానా, ప్రేమ వల్ల పడ్డాన పిల్లదానా, హలో వనాల పూలవాన, నిన్ను జల్ల చుట్టేసి దాచుకున్నా, నమ్మేదెల్లా మైనా, ఇంత ప్రేమ నా మీదేనా, హలో లేదే నాయనా, Okay friends, thank you. Double tap on screen. Screen మీద రెండు సార్లు టచ్ చేయండి. అలాగే సో లెఫ్ట్ సైడ్ అయితే టాప్ కార్నర్లో my profile ఉంటుంది. అలా టచ్ చేయగానే సో మా ఛానల్ అయితే కనబడుతుంది. సో ఆ ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో వాతావరణం అయితే మాత్రం బాగా బీభత్సమైన ఎండ brothers and sisters. Saritha sister వదినమ్మ అన్నది ఇంకా అంతటితో ఆగిపోయింది. ఏమైంది నగరానికి? Okay okay, hi hi hi. 7 members live చూస్తున్నారు. Thank you thank you. So చూడండి పక్షులు కూడా ఎలా ఎగురుతూ ఉన్నాయో చక్కగా నీట్గా పద్ధతిగా. ప్రేమ లేఖ రాసెను నా మనసే ఎప్పుడొస్తావని, కళ్ళు తెరిచి కలలే కంటున్నా నేను చూడాలని, గుండె చాటు గుసగుసలన్నీ రేగుతున్నవి, అందమైన ఊహలోకం నన్ను రమ్మని, వెన్నెలమ్మ తిరునాళ నన్ను రమ్మని, ఎదురు చూసి పలికెను ప్రేమకు స్వాగతం, ప్రేమకు స్వాగతం, ప్రేమకు స్వాగతం. మనసుకు తెలియని వయసుకు ఎరుగని ప్రేమే కావాలని, చిరునామా చెప్పిందేమిటో ప్రియసఖి పేరేమిటో. Okay friends, thank you thank you. 6 members live చూస్తున్నారు. Thank you thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.